BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరులో వాకింగ్ ట్రాక్ ఏర్పాటుకు ప్రణాళిక, మరో రెండు పార్కుల ఏర్పాటుకు చర్యలు ఎమ్మెల్యే బీవీ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రజలకు ఆహ్లాదాన్ని కల్పించే విధంగా పార్కుల అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు. ఎమ్మిగనూరు పట్టణంలో మాచాని సోమప్పను మంగళవారం ఎమ్మెల్యే పరిశీలించారు. పట్టణంలోని ప్రధాన రహదారుల్లో వాకింగ్ ట్రాక్లను ఏర్పాటు, సోమప్ప సర్కిల్ వద్ద రహదారులను పరిశీలించారు. పార్కు అభివృద్ధికి కావాల్సిన సౌకర్యాలు, సదుపాయాలు ఏర్పాట్ల గురించి మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డితో కలిసి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ పట్టణంలో ఉన్న పార్కులు ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండే విధంగా తయారు చేస్తామని తెలిపారు. అలాగే పట్టణంలోని మరో రెండు పార్కులను ఏర్పాట్లకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. పార్కులకు కావాల్సిన సౌకర్యాలు, ప్రణాళికను సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశించారు. ఉదయం పూట ప్రజలకు వచ్చే వాకింగ్కు, వ్యాయామంకు కావాల్సిన ఏర్పాట్ల గురించి చర్చించినట్లు తెలిపారు. అలాగే ప్రధాన రహదారుల్లో వాకింగ్ ట్రాక్ ఏర్పాటుకు సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అది చాలా నీట్గా వస్తుంది, ఎక్కడ ఇబ్బంది కాదు. పార్కింగ్ అది ఈ బండి పెట్టుకున్నాం, ఇక్కడ పెట్టుకోవడం ఒక పద్ధతి ఉండాలి. దానికి తగ్గట్టు రోడ్డు ఇది ఉంటుంది, లైనింగ్ ఉంటుంది, దానికి సంబంధించి మన ఏరియా వచ్చిన వాళ్ళకి ఇబ్బంది కాకుండా వర్షం పడినా ఏం పడినా కూడా మీరు అనేది.